Welcome to VAGDEVI updates. Intermediate qualify అయిన అభ్యర్థులందరికీ కూడా ఒక శుభవార్త. ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివారా? మీకు ప్రభుత్వ ఉద్యోగం చాలా దగ్గర సమయంలోనే అందుబాటులోకి వచ్చింది. రెండు వందల అరవై ఖాళీలు ఉన్నటువంటి ఒక నోటిఫికేషన్ ఇప్పుడు మీ ముందుకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడు నుంచి ఇరవై ఏడు వరకు ONLINE విధానంలో APPLICATION సబ్మిట్ చేసేందుకు ఇండియన్ కోస్ట్ గార్డ్లో జనరల్ డ్యూటీ నావిక్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం రెండు వందల అరవై ఖాళీల్లో నూట రెండు జనరల్ కేటగిరీకి, ఇరవై ఆరు ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కు, అలాగే యాభై ఏడు ఓబీసీలకు, ఇరవై ఎనిమిది ఎస్టీలకు, నలభై ఏడు ఎస్సీ క్యాండిడేట్స్కు రిజర్వ్ చేశారు. రీజియన్ వారీగా ఖాళీలు పరిశీలిస్తే నార్త్ రీజియన్లో డెబ్బై తొమ్మిది, వెస్ట్ రీజియన్లో అరవై ఆరు, నార్త్ ఈస్ట్ రీజియన్లో అరవై ఎనిమిది, ఈస్ట్ రీజియన్లో ముప్పై మూడు, నార్త్ వెస్ట్ రీజియన్లో పన్నెండు, అండమాన్ నికోబార్ రీజియన్లో మూడు పోస్టులు ఈ ఖాళీలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ జనరల్ క్యాండిడేట్స్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాల మధ్యలో మాత్రమే ఉండాలి. అంటే అభ్యర్థులు ఒకటి తొమ్మిది రెండు వేల రెండు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఆరు మధ్య జన్మించి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీలకు మూడు సంవత్సరాలు గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అలాగే పరీక్ష విధానం కూడా త్రీ స్టేజెస్లో ఈ సెలక్షన్ ఉంటుంది. స్టేజ్ వన్లో కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష ఉంటుంది. స్టేజ్ టూలో అసెస్మెంట్ అడాప్టబిలిటీ టెస్ట్, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ EXAM ఉంటాయి. స్టేజ్ త్రీలో document verification, pre enrolment medical exams ఉంటాయి. స్టేజ్ వన్లో పదో తరగతి స్థాయిలో అరవై మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. అరవై ప్రశ్నలు ఉంటాయి. ఇంగ్లీష్లో పదిహేను, సైన్స్లో పది, లెక్కల్లో ఇరవై, రీజనింగ్ పది, జనరల్ నాలెడ్జ్ ఐదు ప్రశ్నలు ఉంటాయి. నలభై ఐదు నిమిషాల్లో పరీక్ష రాయాల్సి ఉంటుంది. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులు ముప్పై మార్కులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఇరవై ఏడు మార్కులు పొందితేనే ఈ స్టేజ్ టూకి అర్హత సాధిస్తారు. స్టేజ్ టూలో యాభై మార్కులకు రాత పరీక్ష ఉంటుంది. యాభై ప్రశ్నలు అడుగుతారు. ఇందులో లెక్కలు ఇరవై ఐదు, ఫిజిక్స్ ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి. ముప్పై నిమిషాల్లో ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు స్టార్టింగ్ అలవెన్సెస్ ఉంటాయి. ఇంకా ప్రమోషన్స్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి అభ్యర్థులకు ఈ వేజెస్ అనేది పెరుగుతూ ఉంటాయి. అలాగే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా వర్తిస్తుంది. ప్రమోషన్స్ ఆ ఛానల్ అనేది చాలా స్పీడ్గా ఉంటాయి. ONLINE అప్లికేషన్స్ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీలోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టేజ్ వన్ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో, స్టేజ్ టూ పరీక్ష మేలో, స్టేజ్ త్రీ పరీక్ష అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ మంత్స్లో జరుగుతాయి. పూర్తి వివరాలకి అలాగే ONLINE APPLICATION కి website C G E P T dot C D A C dot in అనే వెబ్సైట్లో ఈ పూర్తి వివరాలని చదువుకుని మీ ఎలిజిబిలిటీని బట్టి APPLICATION ONLINE లో సబ్మిట్ చేయవచ్చు. Thank you very much. Best of luck.